Hi friends, welcome back to my channel. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు మా బాబుకి నేను భోగిపళ్ళు పోసానమాట. అది ఎలా జరిగింది ఏంటి అనేది చూద్దాం రండి. సో ఫస్ట్ అయితే నేను క్రాఫ్ట్ పేపర్స్ యూజ్ చేసి ఇలాగ కైట్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా కొన్ని కైట్స్ అయితే మాత్రం ఇలాగ సీలింగ్కి హ్యాంగింగ్ చేశానమాట. సో దానికి కింద టెయిల్ లాగా డెకరేషన్ రిబ్బన్స్ ఉంటాయి కదండి, ఆ డెకరేషన్ రిబ్బన్ యూజ్ చేసి నేను ఇలాగ టెయిల్స్ లాగా హ్యాంగ్ చేశాను అనమాట. ఇప్పుడైతే మనకి ప్రిపేర్ చేసుకున్న కైట్స్ని నేను వాల్ మీద పెట్టి ఒక్కొక్కటి స్టిక్ చేస్తున్నాను. వెనకాల ప్లాస్టర్ అయితే పెట్టేసి పేపర్ టేప్ యూజ్ చేసి అంటిస్తున్నాను అనమాట వాల్కి, సో that మనకి పెయింట్ ఊడిపోకుండా ఉంటుంది. సో ఒక కైట్ మీద అయితే నేను హ్యాపీ పొంగల్ అని రాసి చెరుకుగడ్డలు అవన్నీ గ్రీ డ్రా చేశాను అనమాట. సో ఆ కైట్ని సెంటర్లో ఇలాగా స్టిక్ చేసుకున్నాను. అండ్ రిమైనింగ్ కైట్స్ అన్నీ కూడా అంటించేసాను అనమాట. సో ఇప్పుడైతే నేను ఇంకా ఆర్టిఫిషియల్ గార్లాండ్స్ తీసుకుని దాన్ని దాంతో కొంచెం డెకరేషన్ చేస్తున్నాను. ఇలాగా ఫోర్ గార్లాండ్స్ యూస్ చేసుకుని ఈ చూపించినట్లుగా నేను డెకరేషన్ చేసుకున్నానండి సింపుల్గా. ఈ డెకరేషన్కి మనకి జస్ట్ ఫోర్ ఆర్టిఫిషియల్ గార్లాండ్స్ ఉంటే సరిపోతుందండి. లుక్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇదండి ఫైనల్గా నేను వాల్ బ్యాక్డ్రాప్ డెకరేషన్ అయితే ఇదనమాట. సో ఇంకా మీకు ఏమైనా ఎక్స్ట్రా కావాలంటే కనుక అవి కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఇప్పుడు భోగిపళ్ళు పోయడానికి అయితే మనము బంతిపూలు తీసుకుని దాని రేకలన్నీ ఇలా విప్పుకోవాలండి. సో బంతిపూలు ఇంకా మీ దగ్గర ఏం ఫ్లవర్స్ ఉంటే ఆ ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. అండ్ వీడి కోసం అయితే మా అబ్బాయి బంతిపూలు రేకలు అయితే ఇప్పేసాడు, చాలా హెల్ప్ చేశాడు నాకు. సో ఈ విధంగా మొత్తం అన్నీ బంతిపూ రేకలన్నీ ఇప్పేసాడు. ఇలా విప్పుకున్న తర్వాత మనము రేగిపళ్ళు పోసుకోవాలండి. ఎన్ని కావాలంటే అన్ని రేగిపళ్ళు కూడా అందులోనే పెట్టేసుకోవాలి. అండ్ అగైన్ కాయిన్స్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మా అబ్బాయికి భోగిపళ్ళు పోయడం ఇది థర్డ్ ఇయర్ అనమాట అండి. సో థర్డ్ ఇయర్ కాబట్టి నేను త్రీ సర్కిల్స్, ఇయర్కి ఒక సర్కిల్ చొప్పున ఇలాగా ఫ్లవర్స్ తోటి సర్కిల్స్గా ఇలాగ డ్రా చేసుకున్నానండి. అండ్ అంటే నా ప్లాన్ ఏంటంటే బాబుని ఆ సర్కిల్స్లో నడిపిస్తూ చైర్లో కూర్చోబెడదామనేసి నేను ఈ విధంగా ప్లాన్ చేశాను. సో త్రీ సర్కిల్స్ అయితే ఇలాగ డ్రా చేశాను. చైర్ కూడా వేసేసి దాంట్లో దుప్పటి కూడా వేసి సెట్ చేశానండి నేను. ఇంకా డోరేమాన్ దుప్పటి అనమాట. మీ దగ్గర ఏమైనా చిన్నపిల్లలు ఉంటే అది కూడా పెట్టుకోండి, బాగుంటుంది. అండ్ ఇప్పుడైతే ఫైనల్ డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అలాగే హారతి ప్లేట్ కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. పస్ కుంకుమ, గంధము, అక్షింతలు, అలానే దీపం కుంది అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడైతే మా అబ్బాయిని తీసుకురావాలండి ఇంకా భోగిపళ్ళు పోయడానికి. యాక్చువల్గా ఈ సర్కిల్లో మా అబ్బాయిని నుంచోపెట్టి మేము బెలూన్ బ్లాస్ట్ చేద్దామనేసి ప్లాన్ అండి. కాకపోతే వీడు ఏంటంటే మా అబ్బాయికి ఫీవర్ వచ్చింది. ఫీవర్ రావడం వలన అసలు వాడు నుంచోట్లేదన్నమాట, అలాగ ఏడుస్తూనే ఉన్నాడు. సో నేనే ఎత్తుకుని ఇంకా సర్కిల్లో నుంచున్నాను. ఇంకా వాడు బెలూన్ బ్లాస్ట్ చేస్తానని గోల చేస్తే వాడికి పిన్నిస్ ఇచ్చామన్నమాట. ఇంకా వాడు బెలూన్స్ బ్లాస్ట్ చేసుకుంటూ వచ్చేసాడు. హాయ్ కార్తీక్. ఈ ఇయర్ మా అబ్బాయికి భోగిపళ్ళు ఈ విధంగా పోసామండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.